హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ 18 బుధవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, తిథి సప్తమి ఉదయం 10 గంటల 39 నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం పూర్వాభాద్ర రాత్రి 9 గంటల 58 నిమిషాల వరకు. యోగం ప్రీతి ఉదయం 6 గంటల 6 నిమిషాల వరకు. తదుపరి ఆయుష్మాన్ తెల్లవారుజామున 3 గంటల 34 నిమిషాల వరకు. కరణం భవ ఉదయం 10 గంటల 39 నిమిషాల వరకు. తదుపరి బాలువ రాత్రి 9 గంటల 42 నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం 6 గంటల 36 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 34 నిమిషాల నుండి 12 గంటల 27 నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2 గంటల 17 నిమిషాల నుండి 3 గంటల 49 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం 5 గంటల 30 నిమిషాలు, సూర్యాస్తమయం 6 గంటల 32 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.